టాలీవుడ్ హాస్యనటుడు Brahmanandam గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దశాబ్దాల సినీ ప్రయాణంలో ఇప్పటివరకు 1200కు పైగా చిత్రాల్లో నటించి తన కామెడీ టైమింగ్, యాక్టింగ్ ఎక్స్ప్రెషన్స్తో ప్రేక్షకులను పొట్ట చెక్కలయ్యేలా నవ్వించారు. అద్భుతమైన నటనతో జనాలను కన్నీళ్లు పెట్టించారాయన. అత్యధికంగా సినిమాల్లో నటించినందుకు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఆయనకు చోటు కూడా దక్కింది. ప్రత్యేకంగా Brahmanandam కోసం ఓ సీన్ క్రియేట్ చేసిన దర్శకులు ఎందరో ఉన్నారు సినిమాల్లో. ఇప్పటికీ సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తూ వెండితెరపై సందడి చేస్తున్నారు Brahmanandam. తాజాగా తన కుమారుడు గౌతమ్తో కలిసి Brahmanandam అనే సినిమాలో నటించారాయన. వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఈరోజు ఈ మూవీ ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారాయన. ఇదే సమయంలో తన స్నేహితుడు ms నారాయణను తలుచుకుని ఎంతో భావోద్వేగానికి గురయ్యారు. ఈ ఇంటర్వ్యూలో Brahmanandam మాట్లాడుతూ తన జీవితంలో జరిగిన ఎన్నో విషయాల గురించి, సినీ ప్రయాణం గురించి చెప్పుకువచ్చారు. తన తండ్రి ఎంత క్రమశిక్షణగా పెంచారు, ఎంత భయం అనే విషయాన్ని కూడా ఆయన తెలియజేశారు. అదే సమయంలో ms నారాయణ గారు తన చివరి రోజుల్లో మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని చూడాలని కాగితం మీద రాసి ఇచ్చారట కదని యాంకర్ అడిగితే Brahmanandam మాట్లాడుతూ, నేను సంపాదించుకున్న సంపద అది. ఒక వ్యక్తి తన డెడ్ బెత్పై ఎన్నో ఆలోచనలు బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి. అతనికి ఎంతోమంది తెలుసు, ఈ సొసైటీలో ఎన్నో పరిచయాలు ఉంటాయి. తల్లి, తండ్రి, రక్త సంబంధాలు, స్నేహితులు, అనేక బంధాలు ఉన్నాయి. కానీ అలాంటి సమయంలో ఓ వ్యక్తిని చూడాలి అనిపించడం, ఆ వ్యక్తిని ఎలాగైనా కలుసుకోవాలనిపించడం, చెప్పలేని, నోటితో మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు సైగ చేసి తన కూతురుతో తెల్ల కాగితం మీద Brahmanandam అన్నయ్యను చూడాలని ఉంది అని రాసి ఇచ్చారు. ఆ అమ్మాయి అది చదువుకొని నాకు ఫోన్ చేసింది. ఎక్కడో దూరంగా శంషాబాద్ దగ్గర సినిమా షూటింగ్లో ఉన్నాను నేను. దర్శకుడి దగ్గరికి వెళ్ళి చెప్తే అతను నో అంటాడేమోనని అలాగే కారు ఎక్కేసి వెళ్ళిపోయాను. అది వేరే విషయం. అక్కడి నుంచి ms నారాయణను చూడ్డానికి వెళ్ళగానే బెడ్పై నుంచి నన్ను చూసి అతని రెండు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. నేను ఎప్పటికీ ఆ సీన్ జీవితంలో మర్చిపోలేను. నన్ను చూస్తూ నా చేయి గట్టిగా పట్టుకుని వదిలేశాడు. తర్వాత డాక్టర్తో మాట్లాడాను. ఆయన నా రక్త సంబంధం కాదు, కానీ ఓ ఎమోషన్, అదే హ్యూమన్ రిలేషన్. అంతటి మేధావి అంత తక్కువ వయసులో వెళ్ళిపోతాడన్నది అసలు నేను జీర్ణించుకోలేకపోయాను. అతడు కమెడియన్ మాత్రమే కాదు, ఆయన వేసే పంచులు ఊహించని విధంగా ఉంటాయంటూ ఎమోషనల్ అయ్యారు Brahmanandam. అద్భుతమైన నటుడు ms గారు. ఆయన మరణం కూడా ఎవరూ తట్టుకోలేనిది. ఇప్పుడు ఆయన గురించి Brahmanandam గారు చెప్పడంతో ఆయన్ను కూడా అందరూ గుర్తు చేసుకుంటున్నారు.